ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో వరుస చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు అంతర్రాష్ట్ర దొంగల ముఠా సభ్యులను కృష్ణా జిల్లా కూచిపూడి పోలీసులు అరెస్టు చేశారు. ముఠా సభ్యుల నుంచి పదిహేను లక్షల విలువ చేసే రెండు వందల అరవై మూడు గ్రాముల బంగారు ఆభరణాలు, ఒక మోటారు సైకిల్, నాలుగు సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు రికవరీ చేసిన సొత్తును Gudivada D S P P Srikanth media ముందు ప్రదర్శించారు. బీహార్ రాష్ట్రానికి చెందిన దీపక్ కుమార్, జగన్నాథ్ షా ఓ బృందంగా ఏర్పడి చోరీలకు పాల్పడుతున్నారని డీఎస్పీ శ్రీకాంత్ తెలిపారు. పలు గ్రామాల్లో బైక్పై తిరుగుతూ ఊరి చివర ఉంటున్న వారిని టార్గెట్ చేసుకుని బంగారానికి మెరుగు పెడతామంటూ మాయమాటలు చెప్పి దోచుకుంటున్నారని చెప్పారు. నిందితులపై మూడు జిల్లాల్లో ఆరు కేసులు నమోదైనట్లు ఆయన అన్నారు. దొంగల ముఠాను చాకచక్యంగా పట్టుకున్న పోలీసులను డీఎస్పీ శ్రీకాంత్ అభినందించారు.
అనే వారి ఇంట్లో ఇద్దరు వ్యక్తులు వచ్చి బంగారానికి మెరుగు పెడతామని చెప్పేసి ఆమె దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని మరిగించి పసుపు తెమ్మని చెప్పి పంపించేసి ఆమె ఇంట్లో పోయేటప్పటికి ఆ బంగారం మాయం చేసుకుని వీళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. ఈ కేసులో ప్రధానంగా వీళ్ళు బీహార్ రాష్ట్రం కానీ లేదంటే జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ మూడు రెండు వేల ఇరవై మూడు నుంచి వారి యొక్క కదలికలు, వాళ్ళ యొక్క మూమెంట్స్ను టెక్నికల్ అంశాల ద్వారా మేము ఫాలో చేస్తూ వాళ్ళు ఏ ఏ ప్రాంతాల్లో నుంచి ఎక్కడ వస్తున్నారనేసి మేము ట్రాక్ చేస్తూ ఉండి నిన్న మన ప్రాంతానికి మళ్ళా వాళ్ళు వచ్చారనేసి మోటార్ సైకిల్ మనకు సాంకేతిక అంశాల ద్వారా తెలిసి మనము వారిని పెట్రోల్ బంక్ దగ్గర.